ఎక్కడైనా నీరు మంటల్ని ఆర్పేస్తుంది, ఇది అందరికీ తెలిసిన విషయం. కానీ అక్కడ మాత్రం అగ్గిరాజేస్తోంది. మామూలు సెగలతో కాదు, పాలక ప్రతిపక్షాల మధ్య పొలిటికల్ సెగలు కక్కడానికి కారణమవుతోంది. ఇంతకీ నీరే నిప్పుగా జ్వాలను రగిలిస్తున్న ఆ ముచ్చటేంటి, ఆ కథేంటి?
లోయర్ మానేరు చుట్టూ రాజకీయం, నీటి తరలింపుపై పొలిటికల్ రగడ, సర్కార్ తీరును తప్పుపడుతున్న బీఆర్ఎస్. లోయర్ మానేరు డ్యాం నుంచి నీటి తరలింపుపై రాజకీయ రగడ కొనసాగుతోంది. ప్రభుత్వ విధానాల కారణంగా నీటి ఎద్దడి తలెత్తేలా ఉందంటూ ఆరోపణలు గుప్పిస్తున్న ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ ఇప్పుడే బూస్టర్ల ద్వారా నీటిని ఎత్తిపోయడాన్ని తప్పుపడుతోంది. ఎండల తీవ్రతతో నీరు ఆవిరయ్యే ప్రమాదముండగా ఇప్పుడు కిందికి నీటిని వదలడం పట్ల లోకల్ బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఆపకపోతే తామే ఎల్ఎండి నుంచి నీటి విడుదలను ఆపేస్తామని హెచ్చరిస్తున్నారు. అయితే ఎండుతున్న పంటల్ని కాపాడేందుకే దిగువకు నీటిని వదులుతున్నామన్నది కాంగ్రెస్ వర్షన్. బీఆర్ఎస్ చెబుతున్నట్లు నీటి ఎద్దడి లేదని వాదిస్తోంది అధికార పార్టీ. దీంతో లోయర్ మానేరు డ్యాం చుట్టూనే కరీంనగర్ రాజకీయం తిరుగుతున్నట్లు కనిపిస్తోంది. కరీంనగర్ జిల్లా కేంద్రం సమీపంలోనే ఉన్న లోయర్ మానేరు డ్యాం చుట్టుపక్కల మూడు జిల్లాల తాగునీటి అవసరాలను తీరుస్తోంది. సాగునీరు కూడా అందించి పంటల్ని కాపాడుతోంది. అయితే ఇరవై నాలుగు టీఎంసీల కెపాసిటీ గల ఈ ప్రాజెక్టులో ప్రస్తుతం ఐదు పాయింట్ ఎనిమిది ఒకటి రెండు టీఎంసీల నీటి నిలువుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతిరోజు రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉండడం రాజకీయ దుమారానికి కారణమవుతోంది. ఏప్రిల్ ఆరు వరకు కొనసాగనున్న ఈ నీటి విడుదల కారణంగా రాబోయే వేసవిలో ప్రజలకు ఇబ్బందులు తప్పవన్నది బీఆర్ఎస్ వాదన. మొత్తం నీటిని కిందికి వదిలేస్తే స్థానిక ప్రజలతో పాటు చుట్టుపక్కల జిల్లాలకు మండు వేసవిలో తాగునీటి కోసం తిప్పలు తప్పవని బీఆర్ఎస్ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అప్పుడే బూస్టర్లు ఆన్ చేసి నీటిని సరఫరా చేయడం ఒకెత్తైతే ప్రాజెక్టులో పూడిక ఎక్కువగా ఉండడం మరింత ఆందోళన కలిగిస్తోంది. వేసవికాలం పూర్తయ్యే వరకు పది టీఎంసీల నీరు నిలువుండేలా చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ వినిపిస్తోంది. లోయర్ మానేరు డ్యాంను సందర్శించిన మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఈ వారం రోజుల్లో దిగువకు నీటి విడుదలను ఆపకపోతే తామే అడ్డుకుంటామని హెచ్చరించారు. అందరికీ నీళ్లివ్వాలన్నది తమ అభిమతమని, ప్రభుత్వం దగ్గర ప్రణాళిక లేకపోవడంతోనే ఈ పరిస్థితి వచ్చిందని విమర్శించారు. కనీసం ప్రజలకు తాగునీరందించే పరిస్థితిలోనూ ప్రభుత్వం లేదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నీటి సరఫరాపై మాజీ మంత్రి చేసిన విమర్శలకు అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రతిదీ రాజకీయం చేయడం బీఆర్ఎస్ కు అలవాటుగా మారిందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాగునీటి సమస్య ఉండదని, జులై వరకు ఎల్ఎండి డెడ్ స్టోరేజ్ కు చేరుకోదని స్పష్టం చేశారు. ప్రజల్ని తప్పుదోవ పట్టించే రాజకీయాలు చేయడం బీఆర్ఎస్ కు అలవాటేనంటూ ఆరోపణల్ని కొట్టిపారేశారు.
ప్రభుత్వ వర్షన్ ఇలా ఉంటే పైనుంచి నీటిని విడుదల చేసి ఎల్ఎండి నింపాలని డిమాండ్ చేస్తున్న బీఆర్ఎస్ నీటి ఎద్దడొస్తే తడాఖా చూపిస్తామని వార్నింగ్ ఇస్తోంది. మొత్తానికి పాలక ప్రతిపక్షాల మధ్య మొదలైన నీటి యుద్ధం స్థానికంగా మంటలు పుట్టిస్తోంది. కాంగ్రెస్ చెబుతున్నట్లు అంతా సవ్యంగానే ఉందా, లేక బీఆర్ఎస్ చెబుతున్నట్లు మరో పది రోజుల్లో డ్యామ్ వాటర్ డెడ్ స్టోరేజ్ కి చేరుకుంటుందా అన్నదే ఇప్పుడు సస్పెన్స్ గా మారింది.